ఆలు లేదు చూలు లేదు, కొడుకు పేరు సోమలింగం అన్నట్ట వెనకటికి ఓ మహా మేధావి. ఇప్పుడు ఏపీలోని కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న తీరు అంతకంటే భిన్నంగా ఎంతమాత్రమూ లేకపోలేదు. రాష్ట్రాన్ని పారిశ్రామికంగా ఎంతో ముందుకు తీసుకువెళ్లిపోతున్నట్టుగా ప్రజల్ని నమ్మించడానికి చంద్రబాబు ప్రభుత్వం నానా తాపత్రయపడుతోంది. దావోస్కు సీఎం, మంత్రి వెళ్లారు, వచ్చారు. తత్ఫలితంగా ఇంకా సంస్థలు మాత్రం రాలేదు. ఈ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి రకరకాల పరిశ్రమల పేర్లు చెబుతూ ప్రజల్ని మాయచేస్తుండగా వాటన్నింటిలోకి కలిపి టీసీఎస్ కార్యకలాపాలు విశాఖలో ప్రారంభం కావడం ఒక్కటే ఖరారుగా కనిపిస్తోంది. గూగుల్తో కూడా స్కిల్ డెవలప్మెంట్ మీద ఒప్పందం కుదిరింది. కానీ నిజానికి అది గూగుల్కు కాంట్రాక్ట్ ఇచ్చి ప్రభుత్వమే డబ్బు ఖర్చు పెట్టడం లాంటి ప్రాజెక్టే తప్ప పరిశ్రమల తరహాలో రాష్ట్ర శ్రేయస్సుకు ఉపయోగపడేది కాదు. కానీ ఈ ప్రభుత్వం ఏదేదో చేస్తున్నదని, ఏవేవో పరిశ్రమలు రాబోతున్నాయని ప్రజలు నిత్యం అనుకుంటూ ఉండేలా వ్యూహాత్మక మార్కెటింగ్ పక్కాగా జరుగుతుంది. ఇప్పుడు జరుగుతున్న ప్రచారం చూస్తే టెస్లా కూడా అలాంటి వ్యూహ ప్రచారాల్లో భాగమేనా అనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటిదాకా టెస్లా అసలు భారత్లో తమ తయారీ యూనిట్ను ప్రారంభించడానికి సంబంధించి ఎలాంటి నిర్ణయం కూడా తీసుకోలేదు. కాకపోతే అమెరికా పర్యటనకు వెళ్ళినప్పుడు మంత్రి లోకేష్ ఆ సంస్థ ప్రతినిధుల్ని కలిసి ఏపీలో ప్రాజెక్టు పెట్టాలనే ప్రపోజల్ మాత్రం ఇచ్చారు. అవతల వైపు నుంచి ఎలాంటి స్పందన ఇప్పటిదాకా తెలియలేదు. అయితే ఇప్పుడు తిరుపతి, నెల్లూరు జిల్లాల్లోని మూడు పారిశ్రామిక వాడల పరిధిలో టెస్లా కోసం ప్రభుత్వం స్థలాలు ఎంపిక చేస్తున్నట్టుగా ఆ మూడింటిని వారికి ఆప్షన్స్ గా చూపించి అందులో ఒకటి ఎంచుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లుగా వార్తలు వస్తున్నాయి. ఒకవైపు అసలు టెస్లా ఇండియాకు వస్తుందా లేదా అనేది సందేహంగా ఉంది. టెస్లా యూనిట్ భారత్లో ఏర్పాటు చేస్తే అది అమెరికాకు ద్రోహం చేసినట్టే అని ట్రంప్ గతంలో బహిరంగంగా ప్రకటించడము, ఆ సందర్భంలో అలాంటి ఆలోచన లేదన్నట్టుగా ఎలాన్ మస్క్ ఆయనకు హామీ ఇవ్వడం కూడా జరిగింది. జర్మనీలోని యూనిట్ నుంచి మాత్రమే భారత్కు టెస్లా వాహనాలు పంపబోతున్నట్టుగా ఆ సంస్థ ప్రకటించింది. ఇక్కడ తయారీ యూనిట్ ఏర్పాటుకు సంబంధించి నిర్ణయం రానే రాలేదు. టెస్లా లాంటి పెద్ద సంస్థ తమ రాష్ట్రానికి వస్తే బాగుంటుందనే ఆశ ప్రతి రాష్ట్రానికి కూడా ఉంటుంది. ఏపీలోని కూటమి ప్రభుత్వానికి కూడా ఇలాంటి ఆశావాహ దృక్పథం ఉండడం మంచిదే. కానీ సంస్థ వచ్చే సంకేతాలు ఏమీ లేకుండానే మేనకు, శ్రీ సిటీ, కృష్ణపట్నం పోర్టు వద్ద అభివృద్ధి చేస్తున్న క్రిస్ సిటీలలో స్థలాలు ఎంపిక చేస్తున్నట్టుగా వార్తలు పుట్టించడం కేవలం ఒక వ్యూహమే అని అనుకోవాల్సి వస్తుంది. గతంలో కూడా ఇలాంటి ప్రచారాలు అనేకం జరగడం, చివరికి ఆ సంస్థలు ఏపీకి రాకపోవడం తెలుగుదేశం పాలనా కాలంలో జరిగింది. టెస్లా విషయంలో కూడా అలా అబాసు పాలు కాకుండా ఉండాలంటే కాస్త ఆచితూచి మాట్లాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.